ఏపీలో ఎన్నికల కమిషన్ విశ్వసనీయతపై ప్రజల్లో అనుమానం వ్యక్తమవుతోందన్నారు వైసీపీ నేత Lella Appireddy. ఎన్నికల కమిషన్ అధికారులు చంద్రబాబు ట్రాప్ లో పడొద్దని సూచించారు ఆయన. ఏ రాష్ట్రంలో అయినా ఈసీ రూల్స్ ఒకేలా ఉండాలని, కానీ ప్రస్తుతం పక్క రాష్ట్రాల్లో ఒకలా, ఏపీలో మరోలా రూల్స్ అమలు చేస్తున్నారని చెప్పారు. తెలంగాణలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేందుకు అనుమతించిన ఈసీ ఏపీలో మాత్రం వీలు లేదని ఆదేశాలిచ్చిందని చెప్పారు Lella Appireddy.
కమిషన్ మీదే, దాని విశ్వసనీయత మీదే ఇవాళ, ఎందుకంటే మేము నిన్న మొన్న చూస్తూ ఉన్నాం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద వర్గాలందరూ కూడా రోడ్లపైకి వస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషన్ విశ్వసనీయతని ప్రశ్నిస్తూ ఉన్నారు. దయచేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడద్దు. పక్క పక్క ఉన్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణలో ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడానికి పర్మిషన్ ఇస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీని విడుదల చేసినటువంటి పత్రం ఇది. అది ఎప్పుడు ఇచ్చారు? మొన్న 4వ తారీఖున దానికి సంబంధించినటువంటి పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రైతుల ఖాతాలకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చింది. అదే మనం అప్లై